హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మసాలా వడలండి. Street style masala vadalu. మా ఇంటి దగ్గర ఒక బండి మీద సేమ్ ఇదే విధంగా చేస్తారు, చాలా బాగుంటాయి. వాళ్ళని అడిగి మరీ చేశాను. ఇవి భలే పర్ఫెక్ట్గా వచ్చేసాయి. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా భలే ఉంటాయండి. తింటుంటేనే చాలా టేస్టీగా, అంటే ఒక్కటి తింటే వదలరు, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగబ్యాలు వేసుకోవాలండి. వేసుకొని ఇందులోకి ఒక పావు కప్పు అని శనగ విత్తనాలు వేసుకోండి. ఇట్లా శనగ విత్తనాలు వేసుకోవడం వల్ల వడలు అనేది భలే క్రిస్పీగా వస్తాయి. మనం తినేటప్పుడు పండు కింద పడితే శనగ విత్తనాలు భలే టేస్ట్గా ఉంటాయండి. వేసుకొని ఇప్పుడు ఇది నీళ్లు పోసి ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. వీటిని రెండు సార్లు బాగా కడుక్కున్నాక ఆ నీళ్ళన్నీ వంచేసుకొని మరి ఇందులోకి నీళ్ళు పోసి మూత పెట్టి రెండు గంటల సేపు నానబెట్టేసుకోవాలి. బ్యాళ్ళు ఏమి ఎక్కువసేపు నానబెట్టుకునే అవసరం లేదండి. రెండు గంటలు నానబెడితే చాలు, బాగుంటాయి వడలు అనేది, క్రిస్పీగా వస్తాయి బాగా. ఈ విధంగా నీళ్ళు పోసుకొని అవన్నీ వంచేసినాక మూత పెట్టి రెండు గంటల సేపు దీన్ని నానబెట్టేసుకోవాలి. నేను కాలు కిలో శనగబ్యాలు తీసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే గిన నేను చూపించే ఐటమ్స్ అన్ని డబల్ వేసుకుంటే ఇందులోకి సరిపోతుంది. ఇప్పుడు చూడండి, బ్యాళ్ళన్నీ బాగా నానిపోయినాయి. రెండు గంటల తర్వాత చూపిస్తున్నా. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా ఒక్క చుక్క నీళ్ళు లేకోకుండా ఇలా వడగొట్టే దాంట్లోకి వేసుకొని బాగా వంచేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పిడికిలన్నీ శనగబ్యాలు తీసి పక్కన పెట్టేసుకొని ఇందులోకి చూపిస్తున్నా చూడండి మసాలా. ఒక పిడికెడు తెల్లవాయలు, ఒక గుప్పేడంత కరివేపాకు, ఆరు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం చిన్నగా తరుక్కోండి, ఒక ఇంచు చెక్క, మూడు లవంగాలు. ఇవన్నీ ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా ఇవి గ్రైండ్ చేసుకోవాలా. మరి మెత్తగా పేస్ట్ మా చేసుకోకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి ఇవన్నీ. ఈ విధంగా ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకే మనం ఇందాక వడగొట్టి పెట్టుకున్నాం కదా శనగబ్యాళ్ళు, కొద్ది కొద్దిగానే, ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఇవన్నీ కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోని కూడా ఈ విధంగా కొన్ని కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన ఇంకో గిన్నెలోకి పెట్టేసుకోండి. ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా బరకగా ఉండాలా. అన్నీ ఇదే విధంగానే చేసుకోండి బ్యాళ్ళన్నీ. ఈ విధంగా అన్నీ ఒక గిన్నెలోకి వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకే ఒక్క టీ స్పూన్ అంతా, పెద్ద స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. వేసుకొని ఇందులోకే ఒక పావు కప్పు అంతా చిన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఒక పావు కప్పు చిన్నగా తరుక్కున్న పుదీనా వేసుకొని ఇప్పుడు ఇందులోకే ఒక పా ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలా. ఒక హాఫ్ కప్పు అంతా తురిమిన పచ్చి కొబ్బరి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకోవడం వడ వడల్లేకి భలే టేస్ట్గా ఉంటాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. ఒక కప్పు చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసుకున్నాను నేను. వేసుకొని ఫస్ట్లోనే తీసి పెట్టుకున్నాం కదా బ్యాళ్ళు, ఆ బ్యాళ్ళు కూడా వేసేసుకోవాలా. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా మొత్తం అన్నీ కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఈ లైకుల వల్లే ఈ వీడియో కాస్త ముందుకు వెళ్తుంది. ఇలా మొత్తం అంతా బాగా కలిసేంత వరకు ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ మా చేసుకుంటే వేడి వేడిగా భలే టేస్ట్గా ఉంటాయండి ఈ masala vadalu. ఈ విధంగా అంతా కలుపుకున్నాక మీరు ఏ సైజులో వడలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజు తగ్గట్టుగా ఇలా ఉండలు చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చేసేటప్పుడు త్వరగా అయిపోతాయి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఎలా చేసుకోవాలో. చేతికి ఆయిల్ కానీ లేకుంటే కొంచెం తడి కానీ చేసుకొని ఈ విధంగా పెట్టి గట్టిగా ప్రెస్ చేసుకోవాలా. ఈ విధంగా మధ్యలో కొంచెం మందంగా ఉండాలా, చుట్టూ పల్చగా ఉండాలా. ఈ విధంగా అన్నీ చేసుకోవాలా. ఇప్పుడు ఇంకొకటి కూడా చూపిస్తా చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని గట్టిగా ఈ విధంగా అదిమేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడి అయిపోయిన తర్వాత ఇవి వడలు వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలా. ఈ విధంగా ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోండి. వడలన్నీ వేసేసుకున్న తర్వాత మీరు మీ బాణలిలో ఎన్ని వడలు పడతాయో అన్ని వడలు వేసేసుకొని అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒకవైపు మాత్రమే బాగా కాల్చుకోవాల. ఈ వడలు రెండు వైపులా కాల్చుకునే అవసరం లేదు. ఫస్ట్లోనే ఒకవైపు కాల్చుకున్న తర్వాత వెంటనే తీసేసుకొని మరో వాయి కూడా ఇదే విధంగానే వేసి అది కూడా ఒకవైపు కాల్చుకొని తీసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ రెండు వాయిలు వడలు వేసుకొని ఇంకొకసారి బాగా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకున్నారనుకోండి, వడలు భలే క్రిస్పీగా వస్తాయి. మనకి వీధుల్లో వేసే వడలు ఇలాగే ఉంటాయండి, అందుకే భలే టేస్ట్గా ఉంటాయి వడలు. ఈ విధంగా ఒకవైపు కాల్చుకున్న తర్వాత తిప్పేసుకొని వెంటనే తీసేసుకోవాలా. ఇవన్నీ తీసేసుకున్నాం కదా, మరో ఇంకొక వాయి వడలు కూడా వేసుకోవాలా. అన్నీ ఇదే విధంగానే ఒత్తుకుంటూ వేసేసుకొని ఇవి కూడా కాలిన తర్వాత వేసిన వెంటనే తిప్పుకోవద్దండి, చాలా స్మూత్గా ఉంటాయి, ఇరిగిపోతాయి కాబట్టి కొంచెం ఒక్క అర నిమిషం అయిన తర్వాత చూసుకొని వడలు వేగినాయా కింద లేదా అని అప్పుడు తిప్పేసుకోవాలి. ఈ విధంగా తిప్పేసుకున్నాక ఇవి కూడా వెంటనే తీసేసుకోండి పక్కకి. గుడిగా వేగినాయి కదా, ఇవన్నీ తీసేసుకొని పక్కనికి ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని కొంచెం నూనె బాగా కాగని వల్ల మనం రెండు వాయిలు వడలు వేసినాం కదా, ఆయిల్ కొంచెం చల్లారిపోయి ఉంటుంది కాబట్టి హై ఫ్లేమ్ మీద పెట్టేసుకున్నాం అనుకో మరి ఆయిల్ బాగా వేడవుతుంది. ఆయిల్ వేడైనాక ఇప్పుడు రెండు వాయిల్ వడలు కూడా వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కాల్చుకోండి. అప్పుడే బాగా క్రిస్పీగా వస్తాయి వడలు అనేది. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఎర్రగా కాల్చుకోండి.
మా ఇంటి దగ్గర ఒక బండి ఉందండి. ఆ బండిలో వడలు సేమ్ ఇదే ఇలాగే చేస్తారు. వాళ్ళని అడిగి మరీ తెలుసుకొని ఈ వడలు చేశాను. భలే టేస్టీగా ఉంటాయి ఈ వడలు అనేది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఎవరైనా ఒక్కటి తింటే గిన ఆపరండి, ఇంకా తింటూనే ఉండాలనిపిస్తుంది. అంత బాగుంటాయి వడలు. నిజం తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది నిజం అనేది. అప్పుడు మీరే నా కామెంట్స్లో చెప్తారు, నిజమండి చాలా టేస్టీగా ఉన్నాయి ఈ వడలని. ఈ విధంగా వడలన్నీ బాగా కా రెండు వైపులా బాగా కాలినాయండి. ఇంకా తీసేసుకోవడమే. ఈ విధంగా బాగా ఎర్రగా చూడండి ఎలా కాగినాయి కదా, ఇలా కాగల. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు తీసేసుకొని మళ్ళీ ఇంతేనండి, Street style masala vadalu రెడీ అయిపోయినాయి. చూసారు ఎంత ఈజీ కదా చేసుకోవడము, భలే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. చూసారు ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. తింటుంటే కరుం కరుం అని భలే ఉంటాయండి. అసలు తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఎవరికైనా ఒకటి ఇచ్చారనుకోండి ఆగరు, ఇంకా తింటూనే ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. తప్పకుండా మీరు ఇంట్లో మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. దయచేసి ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్.